ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు, సత్యం గ్రహించండి. బ్రదర్ వంశీ గారు మళ్ళీ ఒక వీడియో చేశారండి. ఒకసారి విందామండి, ప్లీజ్. గ్రహించండి, సత్యం గ్రహించండి.
9వ అధ్యాయం, అదే యెషయా గ్రంథం, అదే యెషయా గ్రంథము 9వ అధ్యాయం. వద్దామా క్రీస్తు నిత్యత్వానికి? అక్కడికి వస్తున్నాం ఇప్పుడు పాయింట్. యెషయా గ్రంథం 9వ అధ్యాయము. ఇప్పుడు మొదటి వర్తమానంలో 6వ వచనం చదువుకున్నామా లేదా? రైటా? ఒకసారి చదువుదాం అది. ఏలైనగా మనకు శిశువు పుట్టెను అండర్లైన్ చేయండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని ఉంది. ఎవరు? మామూలుగా యెషయా గ్రంథం 9:6 అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. మరి యేసుక్రీస్తు ప్రభు యెషయా గారి కాలానికి ఇంకా పుట్టలేదుగా, ఎప్పుడో పుడతాడుగా.
బ్రదర్ చదువుతుంటే బ్రదరే అన్నారు, ఏమని? పుట్టెను అని ఉంది అని ఫిక్స్ చేశారు, ఓకేనా? కాకపోతే యేసుప్రభు గారు అప్పటికి పుట్టలేదు కదా అనే మాట మాట్లాడుతున్నారు. బ్రదర్ వంశీ గారు, మీరు కూడా అన్నారు ఏమని అంటే పుట్టెను అని ఉంది కదా అన్నారు, ఉందని మీరు ఒప్పుకున్నారు.
అలాంటప్పుడు ఏలయనగా మనకు శిశువు పుట్టును అనొచ్చుగా, పుట్టెను అని అన్నారేంటి అని ఈ వచనాన్ని తీసుకొని మీకు అర్థమైందా? ఆయన పరలోకంలో పుట్టాడు అది చెప్తున్నాడు ఇక్కడ అని. అంటే యేసుక్రీస్తు ప్రభు ఓవరాల్గా సృష్టికి ముందు ఏదో ఒక కాలంలో పుట్టాడు అన్న పాయింట్ చెప్పడానికి వాడుకుంటున్న వచనాలలో ఆ వచనం ఒకటి. దీని అర్థం యెషయా గారి కాలానికే ఈ శిశువు ఎప్పుడో పుట్టాడు, పుట్టెను పుట్టెను పుట్టెను, పాస్ట్ పుట్టాడు గనుక నిత్యుడు కాదు అని బోధిస్తున్నారు. ఇది ఇక్కడికి రావడానికి మీకు హోషేయ గ్రంథం చూపించా, ఇక్కడికి రావడానికి 7వ అధ్యాయం చూపించే యెషయా గ్రంథంలో. ఎందుకు? కొన్ని కొన్ని ప్రవచనాల్లో ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరిని పట్టుకోవాలి మనము అని. హోషేయ గ్రంథం 11:1లో ఇశ్రాయేలు బాలుడై ఉండగా అంటే అక్కడ ఇద్దరున్నారు. ఒక ఇశ్రాయేలు 12 గోత్రాల ప్రజలు, మరొక ఇశ్రాయేలు యేసుక్రీస్తు. 7వ అధ్యాయం యెషయా గ్రంథం 14వ వచనంలో
ఇక్కడ ఒకటి గ్రహించండి, రెండు ఇశ్రాయేలు ఉన్నారు అని చెప్పారు అన్న మాట నిజం. బాలుడైన ఇశ్రాయేలు ఎవరండి? ఒకటి యేసుప్రభు అని చెప్పారు, ఒకటి ఇశ్రాయేల్ ప్రజలు అని చెప్పారు. బాలుడైన ఇశ్రాయేలు ఎవరు? యాకోబు గారి పేరు ఇశ్రాయేలు. ప్రియమైన వారలారా, ఆయనకు ఇశ్రాయేలు అని పేరు ఉంది.
ఆయన ప్రజలు అని అర్థం అక్కడ. ఇజ్రాయెల్ ప్రజలు అని అర్థం, అంటే యాకోబు ప్రజలు అని అర్థం వాళ్ళు. అంతేగాని వాళ్ళ యేసు ప్రభు అందులో లేనే లేదు వారి జాబితాలో. ఈయన యేసు ప్రభు వారి గురించి చెప్తున్నారు.
కన్యక ఒక ఆవిడ యెషయా గారి భార్య, మరొక ఆవిడ మరియమ్మ గారు. ఇప్పుడు ఇక్కడ శిశువు సంగతి ఏంటి? ఇక్కడ కూడా ఇద్దరు శిశువులు. ఒక శిశువు మన యేసు ప్రభు, ఇంకొక శిశువు రాజైన హిజ్కియా. ఎవరు? రాజైన హిజ్కియా. హిజ్కియా గారి పితరులు దేశంలో సమాధానము లేకుండా పరిపాలించారు. కానీ దేవుడు ఒక బిడ్డను నేను అనుగ్రహిస్తాను, ఆ బిడ్డకు నేను సింహాసనాన్ని ఇస్తాను, ఆ సింహాసనం ముందు అతడు కూర్చున్న తర్వాత దేశమంతటా చక్కని సమాధానం ఉంటుంది. ఈ ప్రవచనం ఎవరి జీవితంలో నెరవేరింది అనుకుంటున్నారు? ప్రాథమికంగా హిజ్కియా గారి జీవితంలో. ఇప్పుడు ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి అని జేమ్స్ గారు చెప్పారు కదా, యెషయా గ్రంథం.
చూడండి బ్రదర్ వంశీ గారు, మీరందరూ విన్నారు కదండి, ఇది కొంచెం వీడియో ఉంది కాబట్టి మీరు గ్రహించండి. ఇక్కడ హిజ్కియా అన్నారు, యేసు ప్రభుల వారు పుట్టారు. ఎప్పుడు పుట్టారు అంటే మరి అమ్మ గర్భంలో పుట్టారు. ఇంకో రెండు అన్నారు కదా, రెండు కుమారులు అంటే ఈ కుమారుడు ఎవరు? హిజ్కియా అన్నారు. చూద్దామండి, హిజ్కియా రాజువా? హిజ్కియాకి దేవునికి పోలికలు వేరు ఉంటాయి ఉండవా? ఉంటాయి. మనం చూద్దాం. అదే వచనం ఆయన కూడా చదివారు కదా, నేను కూడా చదివి వినిపిస్తాను ప్రియమైన వాళ్ళరా. అదే వచనము నేను కూడా చదివి వినిపిస్తాను, గ్రహించండి. చూడండి, 9వ అధ్యాయము 5వ వచనము, 6వ వచనం. ఎలయనగా మనకు శిశువు పుట్టెను. పుట్టెను అని ఒప్పుకున్నారండి ఆయన కూడా, ఓకేనా? పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజబలం మీద రాజ్యభారం ఉండును. ఎవరి భుజం మీద? ఆ పుట్టిన కుమారుడికి రాజ్యభారం ఉంటుందంట. ఆయనకి ఆయన భుజం మీద రాజ్యభారము. ఇక్కడ దాకా హిజ్కియాకు వర్తించవచ్చు. ఇక ముందు చూద్దాం. ఆశ్చర్యకరుడు ఎవరండి? హిజ్కియా గారా? ఆలోచనకర్త హిజ్కియా గారా? బలవంతుడైన దేవుడు హిజ్కియా గారా? నిత్యుడగు తండ్రి హిజ్కియా గారికి వర్తిస్తుందా? సమాధానకర్తయగు అధిపతి అని హిజ్కియాకు వర్తిస్తుందండి?
వంశీ గారు చదివితే మాట్లాడితే కొంచెం సత్యం ఉండాలండి. మనుషుల్ని ఒప్పిస్తే మీకేమొస్తుందండి? మిమ్మల్ని మీరే మోసపోతున్నారు వంశీ బ్రదర్. కాబట్టి మీరు సత్యానికి చోటు ఇవ్వాలి. మీకు అది అర్థం కాదు, ఎందుకంటే దేవుడు బయలుపరిస్తే అర్థమవుతుందండి. అర్థం కాకపోతే దాన్ని హోల్డ్లో పెట్టాలి. నేను అవమానం అవుతున్నాను కదా, నన్ను ఎవరో నేను తప్పులు ఇరుకపోతానేమో అనే రీతిగా మీరు ఏదంటే అది చెప్పొద్దు బ్రదర్. కాబట్టి మీరు చెప్పింది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. నేను వివరణ కూడా ఇచ్చాను ప్రియమైన వాళ్ళరా. కాబట్టి యేసు ప్రభుల వారు ఇక్కడ పుట్టానని ఉంది, మరి ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే రాజు యేసు ప్రభుల వారే, యేసు ప్రభుకే వర్తిస్తుంది. బలవంతుడైన దేవుడు ఎవరు? హిజ్కియా కానే కాదు కదా. కాబట్టి ఏదేదో వెతుక్కుంటున్నారని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. మీరు సత్యవంతులు, గ్రహించండి. ఎందుకంటే ఇప్పుడు మరీ ఎక్కువగా వారి గురించి మాట్లాడినా అవమానం అయినట్టుగా అవుతుంది. కాబట్టి నీతి నిమిత్తము అవమానం వచ్చిన ఇబ్బంది లేదండి ప్రేమన దేవుని వాళ్ళరా. ఇప్పుడు సత్యానికి చోటు ఇవ్వండి మీరు, ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళాలని ఆశ ఉంటే సత్యానికి చోటు ఇవ్వండి. ఏదంటే అది చెప్పుకుంటూ పోతే కరెక్ట్ కాదండి. అయితే నేనేమంటున్నానంటే యేసు ప్రభుల వారు నిత్యుడు, నా దగ్గర సబ్జెక్ట్ ఉందండి, నిత్యుడని రుజువిస్తాను. యేసు ప్రభుల వారు పుట్టాడని రుజువిస్తాను. ఇంకొక విషయం, తండ్రికి పుట్టాడని ఇవ్వనండి, తను తాను పుట్టానని ఇస్తాను. తనంతట తాను పుట్టాడు, నిత్యుడు ఉన్న వ్యక్తి పుట్టాడని నేను రుజువిస్తాను. అంతేకాని ఆయన తండ్రికి పుట్టాడు, అక్కడ భార్య భర్తలు ఉన్నారు, మీ ఊహను బట్టి చెప్పాను. సత్యవేదం ఏం చెప్తుందో దాన్ని బట్టి రుజువిస్తాను నేను. ఉన్న వ్యక్తి పుట్టాడు, అది ఎట్లా పుట్టాడో నేను రుజువిస్తాను. మీ దగ్గర సబ్జెక్ట్ లేదు కాబట్టి నిత్యుడే యేసు ప్రభుల వారు కాదనట్లేదు. యేసు ప్రభుల వారు శరీరం ధరించుకున్నాడు కాబట్టి ఆయన తను తాను తగ్గించుకున్నాడు, మనిషి అయ్యాడు. కాబట్టి మనిషి ఉన్నాడు కాబట్టి మనిషిగానే రాయబడింది బైబిల్లో. దాన్ని మనం కూడా అలాగే తీసుకోవాలి. తర్వాత మన ప్రభు మన మీద రాజుగా ఉండడానికి ఆయన కొన్ని తండ్రి దగ్గర పొందుకున్నాడు. అంతేగాని ఆయన నిత్యుడు కాదని కాదు. నిత్యుడు కాదని చాలామంది చెప్తున్నారు, కానీ నిత్యుడే, అలాగని పుట్టాడు కూడా. ఇది మీరు గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. బ్రదర్ వంశీ గారు కానీ, చాలామంది అంటే మీ హోదాలను బట్టి మీరు తప్పిపోతున్నారండి. దేవుడు చెప్పాడు చాలా చోట్ల ఏమనంటే, కొంతమంది తన హోదాను గురించి, కొంతమంది తన ఆస్తి గురించి, కొంతమంది గుచ్చుతాయని చెప్తారు. ఒక కొన్ని విత్తనాలు పడెను, ఆ విత్తనము వేరు లేనందున అది గుచ్చి ముళ్ళు గుచ్చి ఎండిపోయాను, ఇలాంటివి ఉన్నాయి కదండి. ఇవన్నీ మీ జీవితాల్లో జరుగుతున్నాయని చెప్పొచ్చు. నేను ప్రియమైన దేవుని వారు నిజం చెప్తున్నా, ఈ పాస్టర్లు చాలామంది తప్పిపోయారు. నేను దేవుణ్ణి వేడుకున్నది అదొకటే, ఏమని అంటే ఇంత గొప్ప గొప్ప వాళ్ళు అనేవాళ్ళు కూడా సత్యం తెలియదు వీరికి.
మరి నా స్థితి అది కావద్దని నేను రోజు దేవుడిని వేడుకుంటానండి. నేను ఆ స్థితికి వెళ్ళొద్దని వేడుకుంటాను. ఎందుకంటే నా గొప్ప నాకు వద్దండి. ఈరోజు ఎత్తుకుంటారు జనాలు, రేపు కింద పడేస్తారు. జనాలతో నాకు వద్దు. బ్రదర్ వంశీ గారు, మీరు కూడా ఇంతవరకు ఏం చేశారండి? నీ దగ్గర బొచ్చడు జనాలు ఉన్నారు, లాభం ఏముందండి? డబ్బు ఎలాగైనా బతుకుతారండి. బతకడానికి పిచ్చోడు బతుకుతున్నా మనం బతుకుతాం, బతకడం కాదు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళాలండి. దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడు అనాలండి. దేవుడు భుజం మీద చేయేసి తీసుకెళ్ళాలండి, మనం హత్తుకోవాలండి. దేవుడు మనల్ని మన పద్ధతులు మన పనులు చూసి మెచ్చుకోవాలండి. ఇది కదా మనం చేయాలి. కాబట్టి చెప్పుట వలన ఏం రాదండి, వినుట వల్ల విశ్వాసం వస్తుంది. నాలుక జాగ్రత్త అన్నాడు. అది తిడుతుంది కొడుతుందని కాదు, ఇలాగే ఏదంటే అది వాగుతుందని. నాలుకని కంట్రోల్ అన్నాడు. అగ్ని అన్నాడు ప్రియమైన వాళ్ళు. అగ్ని అంటే మొత్తం కాలబెట్టేస్తుంది కదా, అలా అన్నారు. కాబట్టి నా వాక్యం వింటున్న నా యొక్క జనాంగమా, నేను సత్య మార్గంలో నన్ను దేవుడు నడిపిస్తున్నాడు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నేను ఏది మాట్లాడినా మీరు ప్రశ్న వేయండి, మీరు కామెంట్లో పంపండి, మీరు ఏదైనా సరే నాతో మాట్లాడండి ప్రేమకు పూర్వకంగా. మీకు ఏది రుజువైనా నేను వీడియో పెట్టిన దాంట్లో అండి ప్రతి ఒక్క దానికి నేను రుజువు ఉంటేనే పెడతాను, లేకపోతే పెట్టాను ప్రేమైన వాళ్ళరా. ఎందుకంటే కామెంట్లు మీరు పెట్టాలన్నా కూడా మీ దగ్గర అంత సబ్జెక్ట్ ఉండదు, నాకు తెలుసు. చాలామంది చూస్తారు కానీ కామెంట్ అక్కడక్కడ ఒక్కొక్కటి వస్తుంది అంతే. ప్రేమ దేవుని వల్ల గ్రహించండి. కరెక్ట్ నేను కామెంట్లకి కరెక్ట్ రుజువు ఇస్తాను. మీరు సత్యానికి చోటిస్తే దొరుకుతుంది. మీరు ఏ అడిగినా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి ప్రేమైన వాళ్ళ మీరు మంచి కామెంట్లు పంపి నాతో సాహసం పెంచుకుంటే నా నంబర్ ఇస్తాను. ప్రేమతో మాట్లాడదాం, నేర్చుకుందాం, అందరం కలిసి నేర్చుకుందాం. కాబట్టి మీరు ఎవరైనా సరే నన్ను వీడియో ఫాలో అయితే ప్రేమ దేవుని చక్క రీతిగా మీరు గ్రహించాలని, ఫాలో అవ్వాలని, సత్యం ఉండేలా మీరు నన్ను ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ప్రేమైన వాళ్ళరా, ఇక్కడ మనం ఎలా ఉన్నామో కాదు, రేపే రావచ్చు దేవుడు, ఈరోజు నైటే రావచ్చు దేవుడు. అప్పుడు మనం ఎక్కడ ఉంటాము? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గర ఉండాలి మనం. అంటే దేవుని దగ్గరికి వెళ్ళాలని మళ్ళీ పరలోకానికి వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి కాదు. దేవుడి మనల్ని మెచ్చుకోవాలి, దేవుడు మమ్మల్ని ఏర్పరచుకోవాలి. గొర్రెల జాబితాలో మనం ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వాక్యం ఈ వీడియో విన్న వారందరూ నా వీడియోలు అన్నీ వినాలని, అలాగే వినటం వల్ల విశ్వాసం వస్తుంది కాబట్టి వినాలంటున్నాను ప్రియమైన వారు. ఏదో నందుకు నా గొప్ప కోసం కాదు, నా గొప్ప కూడా వద్దు ప్రియమైన వారు నాకు. ఎందుకంటే నా దేవుడు నన్ను మెచ్చుకుంటే చాలు, మనుషులు నాకు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నాకు మెచ్చుకోవాలని కూడా చెప్పాడు దేవుడే. ఏమని?
నీకు ఏమంటారు, నీతి నిమిత్తం హింసలు వస్తాయని చెప్పాడు. నీతి నిమిత్తం హింస పడేవారు ధన్యుడు అన్నాడు. నాకు సంతోషం ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మీరందరూ గ్రహించాలని, సత్య మార్గంలో వెళ్ళేవారు నా యొక్క వీడియోలు ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును గాక. వందనాలు. ఒకటి గ్రహించండి, ఎప్పుడు నేను మొదట మొదలుపెట్టినప్పుడు పరిశుద్ధులు నీతిమంతులు గ్రహించమంటాను. ఎందుకంటే అందరూ గ్రహించరు కాబట్టి వారికే చెప్తున్నాను. బైబిల్లో కూడా పరిశుద్ధులకే చెప్పాడు, అందరికీ చెప్పలే. దేవుడైనా సరే, ప్రవక్తలైనా సరే నీతిగా బతుకుతాడని తెలిసి అతనికే చెప్పాడు. నేను కూడా అలాగే చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అందరికీ చెప్పను, అందరినీ నేను మార్చలేను, నా భార్య పిల్లల్ని మార్చలేను, మిమ్మల్ని ఎక్కడ మారుస్తాను? కాబట్టి నీతిమంతులు నాకు కనిపిస్తారేమని వెతుకుతున్నానండి. ఒకటి లాస్ట్గా దేవుని చిత్తమైతేనే మీకు బయలుపరచును గాక అంటున్నాడు. ఎందుకంటున్నాను అంటే దేవుడు బయలుపరిస్తేనే మీకు సత్యం అర్థమవుతుంది. నేను నిన్ను దీవించిన, నేను నీకోసం ప్రార్థన చేసినా మీకు సత్యం అర్థం కాదు, మీకు ఏం జరగదు. దేవుని చిత్తం అయితేనే అది జరగాలి. అది చాలా గొప్పతనం. కాబట్టి ఈ రెండు నేను వాడుతున్నాను. దేవుని చిత్తం అయితే మీకు బయలుపరచును గాక. అందరికీ వందనాలు.